హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel ఆవిడే శ్యామల. సో సేవింగ్స్ చేయాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా సేవింగ్స్ ఇంపార్టెన్స్ అనేది తెలుసుకోవాలి. బట్ ఆ సేవింగ్స్ చేసేది ఎట్లా ఉండాలి అంటే మనకి ఒక హెల్దీ వేలో ఉండాలి. ఆ హెల్దీ వే మీన్స్ అనవసరమైన ఖర్చుల్ని తగ్గించుకొని దాన్ని సేవ్ చేసుకోవాలి, కానీ అవసరమైన వాటిని కూడా వదులుకొని సేవ్ చేసుకోవడం కాదండి. అట్లా అవసరమైన అన్నిటినీ వదిలేసి చేస్తే కనుక దాన్ని సేవింగ్స్ అనే దానికంటే కూడా పిసినారితనం అంటాం కరెక్ట్ అవుతుంది. కొంతమంది ఏం చేస్తారు అంటే ఆ సంపాదించింది సంపాదించినట్టుగా మొత్తాన్ని తీసుకొచ్చి దాచిపెట్టేస్తూ ఉంటారు. దాంట్లో వాళ్ళు తినరు, ఇంట్లో వాళ్ళని తిననివ్వరు, ఎవరికి కాకుండా అవుతాయి అట్లాంటి డబ్బులు కూడా చాలా వరకు. అట్లా కాదు, మనకు కావాల్సిన మన అవసరాలన్నీ తీర్చుకొని దాని తర్వాత సేవింగ్స్ చేయాలి. అంతే తప్పించి ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ నాలుగు ఆదివారాలు రెస్టారెంట్కి వెళ్ళడం అనేది సే అది దుబారా అయింది. బట్ ఒక్కసారి కూడా వెళ్లకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు కదా. మనం సంపాదిస్తున్నప్పుడు కన్ దాన్ని కనీసం అనుభవించాలి. అట్లా కూడా లేకుండా ఒక్కసారి కూడా రెస్టారెంట్కి వెళ్ళడం పోవడం కానీ, లేదా ఎక్కడికన్నా సెలవులు వచ్చినాయి పిల్లల్ని తీసుకుని ఎక్కడికన్నా వెళ్ళాలి కంపల్సరీగా, పిల్లలకి కూడా ఉంటుంది కదా ఏదైనా చూడాలి అని చెప్పి, మనకి ఒక రిఫ్రెష్మెంట్ కావాలి. అట్లాంటి వాటన్నిటినీ కూడా మన బడ్జెట్లో మనం మరీ ఎక్కడికో వెళ్ళాలని కాదు, తక్కువలో అయినా సరే మన బడ్జెట్కి తగ్గట్టుగా మనం ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలి. సో అట్లా కూడా లేకుండా మన లైఫ్ అనేది మరీ బోర్ కొట్టేస్తుందండి. ఉన్న డబ్బులు మొత్తం సేవింగ్స్ చేసేసి ఇప్పుడు ఏదైనా తినాలన్నా కూడా కొంతమంది ఆలోచిస్తారు, ఒక జ్యూస్ తాగాలన్నా ఆలోచిస్తారు. అట్లా చేయడం కరెక్ట్ కాదు. రేపొద్దున ఇప్పుడు మనం తినకుండా ఏమీ అట్లా దాచిపెట్టిన డబ్బులన్నీ ఏమవుతాయి, హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ బిల్స్ పే చేయాల్సి వచ్చింది. అంతే తప్పించి ఆ డబ్బులు ఎవరికి ఉపయోగపడకూడదు పడవు, మనం అంత జాగ్రత్త చేసి దాచిపెట్టినా సరే. సో మన బాడీకి కావాల్సినవి అన్నీ మనం తినాలి, తీసుకోవాలి, అన్నీ తిని తీసుకుని దాని తర్వాతే సేవింగ్స్ చెయ్యాలి. అంతే తప్పించి తిని తినకుండా కానివ్వండి, లేకపోతే మనం ఏదైనా ఒక ఎంజాయ్మెంట్ ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, లేదా ఏదైనా ప్లేస్కి, ఒక మూవీకి, ఏదైనా కానివ్వండి, అవన్నీ చూసుకుని అవన్నీ చూసుకున్న తర్వాతే మనం సేవింగ్స్ చేసుకోవాలి తప్పించి మీరు ఎవ్వరు కూడా ఇటువంటి పొరపాటు మాత్రం చేయకండి. అసలే మనకుండే లైఫ్ టైం అనేది చాలా తక్కువ. ఆ టైంలో ప్రతి రూపాయిని ఏదో అంటారు చూసారా, రూపాయి రూపాయిని మూటగట్టి దాచిపెట్టేశారు, తర్వాత ఎవరికి ఉపయోగపడలేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. అట్లా అవ్వకుండా హెల్దీ వేలో సేవింగ్స్ అనేవి చేసుకోండి ప్రతి ఒక్కటి చూసుకుంటూనే. బట్ నేను చెప్పేది మాత్రం ఒక్కటే, అనవసరమైన దుబారా ఖర్చులను మాత్రం తగ్గించుకోండి. అవి మనకు అవసరం ఉండవు, వాటిని తగ్గించుకుంటే చాలు మీరు పొదుపు చేసినట్టే. అంతే తప్ప అంటే ఇప్పుడు టెన్ థౌజండ్ ఖర్చు పెట్టాల్సిన చోట టెన్ థౌజండ్ ఖర్చు పెట్టాలి, అది మనకి తప్పదు, ఆ ఖర్చు అనేది మనకు అవసరమే. అలాంటప్పుడు ఖర్చు పెట్టేసేయాలి. లేదు నేను ఖర్చు పెట్టను, నేను దాచిపెట్టుకుంటానంటే తర్వాత ఎవరికి నష్టం వచ్చేది? మనకే కదా. అట్లాంటివి ఆలోచించుకోండి మీరు. కొంతమంది ఏం చేస్తారేమో కొంతమంది ఏం చేస్తారంటే పది రూపాయలు కూడా ఖర్చు పెట్టాల్సిన చోట వంద రూపాయలు ఖర్చు పెడతారు. ఇట్లా అసలు అవసరం లేని చోట ఎక్కువ ఎక్కువగా ఖర్చు పెడతారు, అవసరం ఉన్న చోట ఖర్చు పెట్టరు. అట్లా కాకుండా మనకి ఏది అవసరం ఏది అవసరం లేదు అని చెప్పేసి మీరు ఒక రాసుకోవాలి. అట్లా చూసుకొని చేస్తే కనుక మీరు హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేస్తానే సేవింగ్స్ కూడా చేసుకోవచ్చు. అలా మీరు ప్లాన్ అయితే చేసుకోండి. ఎప్పుడు కూడా అన్నిటినీ మనం తినాలి, అలా అదేవిధంగా అన్నీ చూ చూడాల్సినవన్నీ చూడాలి. అవన్నీ చూసుకున్న తర్వాతే సేవింగ్స్ అండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. Thank you for watching.